హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లోనే న్యాచురల్గా లిప్ బామ్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బీట్రూట్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని దీనిపైన ఉన్న చెక్కును మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పేస్ట్ని స్ట్రైనర్తో వడపోసుకోవాలి. ఇప్పుడు మనకి బీట్రూట్ జ్యూస్ వస్తుంది. ఈ బీట్రూట్ జ్యూస్ని స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఈ జ్యూస్ని వేసుకొని బాగా మరగనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు మరగనివ్వాలి. ఇలా మరగనిచ్చిన తర్వాత చల్లార్చుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇలా గిన్నెలో తీసుకున్న తర్వాత దీనిలో కొంచెం నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకి బీట్రూట్తో న్యాచురల్గా లిప్ బామ్ తయారవుతుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది. నైట్ మనం పడుకునే ముందు ఈ లిప్ బామ్ని మన లిప్స్కి రాసుకుని పడుకుంటే ఉదయానికి చాలా బాగుంటాయి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you.